ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello welcome to Naya Poster. మొన్నటిదాకా మనకున్న Bigg Boss ఎపిసోడ్స్ కన్నా ఈ రోజు జరిగేది మాత్రం చాలా రసవత్తరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మనకి పూల్ గేమ్స్ కానీ ఇవన్నీ కూడా అయిపోయాయి. నిన్న జరిగిన ఎపిసోడ్లా తనూజ ఇచ్చింది చూడండి, అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని షాక్ ఇచ్చేసింది. ఎందుకంటే అక్క చెల్లి, నాకు మా నాన్న ఉన్నాడు, మా చెల్లుంది అని చెప్పిన తను సడన్గా దివ్యకి లైట్ ఆఫ్ చేయడం అనేది అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు. భరణి కూడా షాక్ అయిపోయి ఇంకేం చెప్తాను నేను అనే లెవెల్కి వచ్చారనమాట. ఇంతకుముందు రీతుకి చెప్తుండే మన తనూజ, ఇప్పుడు ఎందుకు రీతు దారిలోనే వెళ్తుంది అనేది అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్కి ఎందుకు అంత అట్రాక్ట్ అవుతుందో అర్థం కావట్లేదు. మొన్న కూడా తెలివి లేకుండా ఇద్దరులో ఎవరు డేంజర్ జోన్లో నుంచి సేఫ్ జోన్లోకి వెళ్తారు అనగానే పవన్ కళ్యాణ్ని పంపించింది. ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ ఉండుంటే తన శక్తి సామర్థ్యంతో మళ్ళీ వచ్చేవాడేమో. అండ్ నిన్న పూల్ గేమ్లో కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ శ్రీజకు సపోర్ట్ చేశాడు. పవన్ కళ్యాణ్ ఏమో ఇక్కడ ఇంకొక ట్రయాంగిల్ కనిపిస్తుంది, పవన్ కళ్యాణ్, శ్రీజ, తనూజ. అంటే తనూజ పవన్ కళ్యాణ్ వెనకాల పడుతుంది, అండ్ అలానే శ్రీజ పవన్ కళ్యాణ్ వెనకాల పడుతున్నాడు. మళ్ళీ ఇటు సైడ్ ఫ్రెండ్ అంటున్నాడు, ఇటు సైడ్ ఏమో క్రష్ అంటున్నాడు. ఏంటిది అంతా కూడా గజిబిజి గజిబిజిగా ఉంది. కానీ శ్రీజ విషయానికి వస్తే ఒక క్లారిటీగా ఉంది అని అనిపిస్తుంది. ఇంకా ఒకవేళ తనూజ మాత్రం సేఫ్ జోన్లోకి రాకపోయి ఉంటే నిజంగా తను పక్కా 100% తను డేంజర్ జోన్లోనే ఉండేది. అదంతా కూడా భరణియే లాక్కొచ్చాడని చెప్పుకోవచ్చు. ఇంకా అదే కాకుండా గేమ్ పరంగా కూడా నిన్న క్యాప్టెన్ అవ్వే ఛాన్సెస్ అసలు నిజంగా పవన్ కళ్యాణ్కి అర్హత ఉందా? తనూజకి ఎందుకు అర్థం కావట్లేదు? సపోర్టే లేదు హౌస్లో తనూజకి. అయినా కానీ వెళ్ళి ఆ అబ్బాయి వెనకాల పడడం తనకు ఒక మైనస్ పాయింట్. అండ్ సంజన చిన్న కామెడీ ఏంటంటే, సంజన అయితే వీళ్ళిద్దరిలో పట్టుకొని ఉంటుంటే నిజంగా అసలు ఎవరు ఎవరు ముందుకు వెళ్ళేవాళ్ళు, ఎవరు క్యాప్టెన్ అయ్యేవాళ్ళు అనేది తెలిసిపోతుండే. కానీ క్యాప్టెన్సీ అనేది కొంచెం ఫేక్, అంటే వర్త్ అనిపించలేదు మన పవన్ కళ్యాణ్కి. బేసిక్గా అయితే ఇమ్మాన్యుయల్కి వచ్చుంటే ఇంకా బాగుంటుందని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఫస్ట్ వచ్చి చేయి జారిపోయింది, సాక్రిఫైస్ చేశాడు, ఇప్పుడు ఆ సాక్రిఫైస్ ఉండకపోవచ్చేమో అనే థాట్లో ఉంటుందన్నమాట గేమ్ పరంగా కూడా. అండ్ తనూజని తీసుకున్నా కానీ ఇమ్మాన్యుయల్ని లైట్ ఆఫ్ చేస్తుండే, ఎందుకంటే వీళ్ళు ఇద్దరు కూడా ఒక మంచి స్ట్రాటజీగా ఆడుతున్నారు. ఇంకొకటి టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా మన పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ దివ్యతోటే క్యాప్టెన్సీ బ్యాన్ పెట్టుకుంటాను అని చెప్పి అన్నాడు. అది ఫస్ట్ ఎవరికి అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. వరస్ గేమర్ అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్కి ఇచ్చినందుకే దివ్య చేతిలో పెట్టించుకున్నాడని మళ్ళీ క్లియర్గా చెప్పాడనమాట. కానీ అది ఓకే. తర్వాత క్యాప్టెన్ బోర్డులో ఫోటో పెట్టడం అనేది ఎంతవరకు మీకు సమంజసంగా అనిపించింది? అది కూడా పాపం ఆ తిక్కల్ని అర్థం అయితలేదు దానికి అయితే, తనుజాకి కొంచెం కూడా తెలివి పెట్టుకుంటలేదు. అయితే ఇదంతా నిన్నటి ఎపిసోడ్లో జరిగిపోయింది, మనం చూసేసాం. ఇప్పుడు ఎపిసోడ్ మ్యాటర్కి వస్తే మాత్రం దివాళీ ఉత్సవాలు అయితే జరిగిపోతున్నాయి అనమాట ఈసారి ఎపిసోడ్లో. సో ఇప్పుడు ఎపిసోడ్కి మనకి 6 మెంబర్స్ అయితే హౌస్లోకి రాబోతున్నారు. అందులో 4 మెంబర్స్ అయితే సీరియల్ వాళ్ళే. దాంట్లో ఐషా ఉండే, ఇంతకుముందు మన నిఖిల్తో చేసిన సీరియల్లో ఐషా ఉందన్నమాట. సో ఐషా లాస్ట్ టైమే రావాలన్నమాట. రాకపోవడానికి రీజన్ ఏంటంటే నిఖిల్ ఉన్నాడు కాబట్టి, నిఖిల్ ఐషా ఇద్దరు ఉంటే ఓట్స్ ఏమైనా స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయేమో అని చెప్పేసి లాస్ట్ ఇయర్ రాలేదంట. సో ఇప్పుడు ఈ ఇయర్ వచ్చింది. అండ్ రమ్య మోక్ష, గౌరవ్, ఐషా, మన దివ్వెల మాధురి, అలానే మన ఏమంటారు శ్రీనివాస అని చెప్పేసి ఒక సీరియల్ యాక్టర్ అనమాట. ఇంకొకటి నిఖిల్ నాయర్ కూడా మన సీరియల్లో బ్రదర్ క్యారెక్టర్ అలా ఉంటారు. మొత్తం ఈ 6 మెంబర్స్ అయితే హౌస్లోకి రాబోతున్నారు. డేంజర్ జోన్ని ఎదుర్కోవాల్సిన వాళ్ళైతే రీతు, డెమన్ పవన్, శ్రీజ, అలానే సుమనన్న. అంటే సుమనన్న విషయంలో మీకు ఎలా అనిపించింది? నాకైతే కొంచెం సాడ్గానే అనిపించింది. సో సంజన, ఇంకా దాంతో పాటుగా ఫ్లోరా. ఫ్లోరా విషయానికి వస్తే ఈరోజు ఫ్లోరానే మనకి ఎలిమినేట్ అయిపోతుంది అనమాట. సో ఫ్లోరా ఎన్నో వీక్స్ నుంచి సేవ్ అవ్వకుంటూ వస్తుంది. 5th week elimination అయితే ఫ్లోరా. ఇంకొక ఎలిమినేషన్ అయితే మనం రేపే చూడాల్సి ఉంటుందన్నమాట. అది కొంచెం సస్పెన్స్గా ఉంది. సో ఇప్పుడైతే ఫ్లోరా అయితే బయటకు వచ్చేసారు హౌస్లో నుంచి. ఇలాంటి క్రేజీ క్రేజీ అప్డేట్స్ కోసం, Bigg Boss అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Rakshita Reddy.